దిరినప్పుడల్లా కాశ్మీర్ ఫేల్స్ చదవలేదు అనుకున్నాం మనం చూడలేదు కేరళ స్టోరీ మనం చూడలేదు వీడియోలు రాలేదు అక్బర్ బాబర్ లేడు మనం చూడలేదు మన దేవాలయాలు పొలగొట్టలేదు సరేనా పాకిస్తాన్ విడిపోయినప్పుడు ఇంట్లో చచ్చిపోలేదు కూడా మనం చూడలేదు పోనీ వదిలేద్దాం నిన్నగాక మొన్న బంగ్లాదేశ్లో వాళ్ళ రిజర్వేషన్ కోసం వాళ్ళ రిజర్వేషన్ కోసం భగవద్ బంధువులు హిందువులను చంపేశారు నిర్ద్రాక్షణంగా చంపేశారు అందరి దగ్గర వీడియోలు వచ్చి ఉంటాయి ఫేస్బుక్లో ఉంటారు కానీ నేను చెప్పనక్కర్లేదు మీకు ఎంత దారుణంగా చేశారో మీరు అందరూ చూసే ఉంటారు ఎక్కడ ఏమి జరిగినా పైన జరుగుతుంది ఇంకా మనం ఆలోచించట్లేదు మనం కులాల్లో విడిపోయాం ఎక్కడ చంపినా హిందువుల్ని చంపుతున్నారు బంగ్లాదేశ్లో మొదట్లో విడిపోయినప్పుడు నలభై శాతం హిందువులు ఉండేవారు ఇప్పుడు నాలుగు శాతం పడిపోయారు నలభై శాతం ఎక్కడ నాలుగు శాతం ఎక్కడ ఏమైపోయారు అందరూ అర్థం చేసుకుంటారా ఎక్కడైనా కులాలు పక్కన పెట్టండి దయచేసి హిందువుగా జీవించండి హిందువుగా గర్వించండి హిందువుగానే మరణించండి ఏకైక దేశం భారతదేశం మాత్రమే హిందువులకు ఉన్నది ఇప్పటివరకు ఇది పది ముక్కలు అయిపోయింది ఆఫ్ఘనిస్తాన్ నుంచి పంపించేశారు ఇరాన్ నుంచి పంపించేశారు ఇరాక్ నుంచి పంపించేశారు తిబేట్ నుంచి పంపించేశారు పాకిస్తాన్ నుంచి పంపించారు పక్కన ఉన్న శ్రీలంకలో అఘాళం బంగ్లాదేశ్ నుంచి పంపించేశారు ఇక ఎక్కడికి పోతాం మనం అర్థం చేసుకుంటారా ఇక్కనైనా అందరం ఏకమైందా గుర్తుపెట్టుకోండి లేకపోతే కాలగర్భంలో కలిసిపోతాం అందరూ సమానం అంటే దౌడ వలగొట్టండి ఎవరైనా వచ్చి అందరూ సమానం ఏంటి రాజకీయ నాయకులు అంటే ఆ ఎమ్మెల్యే ఎంపీ ఎవరైనా సరే దౌడ వలగొట్టండి కళ్ళ ముందు సాక్ష్యం కనిపిస్తుంది ఒక్క సెలబ్రిటీ కూడా దాన్ని ఖండించలేదు ఒక హీరో ఒక ఎమ్మెల్యే ఎంపీలు కూడా ఎవరు ఖండించలేదు వాళ్ళకి పాత బస్తీలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే ఉంటాడు ఒక ప్రాబ్లం తీర్చడానికి మన దగ్గర ఎవరున్నారు మన హిందువులకి మనమే ఏకం కావాలా మనమే ఏకం కావాలా లేకపోతే కాల గర్భంలో వెలిసిపోతాం బిడ్డ ఇది చరిత్ర చెప్పిన సత్యం తనకి ఎదురు ఎదురుగా చెప్తున్న సక్ష్యం సాక్ష్యం అయినా మీరు మారట్లేదు ఇప్పుడు బాలకృష్ణకో ఏమైందంటే మొత్తం పిల్లలు బయటకు వస్తారు పవన్ కళ్యాణ్ అయిందంటే మొత్తం వస్తారు ఒక హీరోయిన్ వచ్చిందంటే మొత్తం బయటకు వస్తారు నీ కులానికి ఏమైందంటే బయటకు వస్తారు నీ ధర్మానికి అయినప్పుడు మీరు ఎందుకు బయటకు రావట్లేదు ఈ ధర్మమే కదా మీకు ఆచారం ప్రధానం మీ తాతలు ముత్తాతలు పెట్టిన ధర్మమే కదా ఇది వాళ్ళు ఎంతమంది త్యాగబలమో ఇలా మనం ఉన్నాం ఒక్కసారి ఆలోచించండి భగవద్ బంధువుల కులం గొప్పదా ధర్మం గొప్పదా అంటే ధర్మమే గొప్పది మీరందరూ వచ్చారు కదా ఇక్కడికి ఏ దేవాలయంలో కులం అడగరబ్బా గోత్రమే అడుగుతారు లోకా సంస్థాభవంత్ నూట టెంబై ఐదు